Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కాస్త సెన్సిబుల్ సబ్జెక్ట్ అనండి, చాలా డెలికేట్గా దీన్ని డీల్ చేయాలి. ఎందుకనంటే ఒకళ్ళనంటే ఇంకొకళ్ళకి, వాళ్ళనంటే వీళ్ళకి అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి. మొన్న మధ్యన కందుకూరు ఘటన జరిగినప్పుడు చేసినటువంటి విశ్లేషణలో కొంతమంది మిత్రుల కింద కొన్ని కామెంట్స్ పెట్టారు. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, భారతదేశ వ్యాప్తంగా ఎవరికి ఏముందో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మాత్రం కులం ఉంటే సరిపోతుంది, కులం ఒక్కటే వాళ్ళకి చాలు, ఇంకేం అవసరం లేదు. మనకి గూగుల్ వస్తే ఏమిటి, మనకి మైక్రోసాఫ్ట్ వస్తే ఏమిటి, మనకి అమరావతి రాజధాని అయితే ఏమిటి, కాకపోతే ఏమిటి, మనకి అసలు రాష్ట్రం ఉంటే అంత పోతే అంత, మాకు కులం అనేది మాత్రం చాలు, కులం ఉంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ ఎలాగైనా, తమిళ వాళ్ళేమో భాష గురించి, కన్నడ వాళ్ళు భాష గురించి, ఈవెన్ మహారాష్ట్ర వాళ్ళు కూడా భాష గురించి మాట్లాడతారు. కానీ తెలుగు వాళ్ళు మాత్రం భాష గురించి మాట్లాడరు. భాషా భేదం అనేది వాళ్ళకి లేదు, భాష పట్టింపు అనేది లేనే లేదు. కేవలం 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 కులం మాత్రమే వాళ్ళకి, కులం మాత్రం చాలు, ఇంకేం అవసరం లేదు. కుల గౌరవం ఇదొక్కటే, దీనికి ఆ కుల ఆధిపత్యం ఇదొక్కటే, ఇంతకు మించి ఏమీ అవసరం లేదు అన్నట్టు చాలామంది కామెంట్స్ పెట్టారు. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎన్ని కులాల వాళ్ళు కష్టపడితే ఈరోజు ఈ రాష్ట్రం ఈ స్థితిలో ఉంది. ఇదేమన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది కానీ లేదా భారతదేశం కానీ కేవలం ఒక్క కులం, ఒకే ఒక్క కులంతో మాత్రమే ప్రయాణం సాగిస్తుందా? వాళ్ళ వల్ల మాత్రమే పనులన్నీ జరుగుతున్నాయా? లేదే. భగవంతుడు కూడా ఎక్కడ చెప్పలేదు ఎలాగా. కానీ ఎందుకు ఈ కుల రాజకీయాలు ఎందుకు? సో ఇక్కడ ఏమవుతుందంటే, అధికారం అనేటువంటి పాయింట్, రాజకీయం అనేటువంటి పాయింట్ వచ్చేసరికి ఈ కులం అనే దాన్ని చిచ్చుగా పెట్టేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం అనేది కుల చిచ్చుకి ఇది కేంద్రంగా మారుతుంది అనేది అందుకే వచ్చింది. ఎందుకంటే కందుకూరు ఘటన చూసాం మనం, ఏం జరిగింది అనేది. వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరు వెళ్ళారు, ఏమేం మాట్లాడారు అనేది చూసాం. ప్రతి దాంట్లోనూ ఏదో ఒకటి తీసుకొచ్చి కులాన్ని అక్కడ హైలైట్ చేయాలి అనేటువంటి పాయింట్, తద్వారా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలి, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని తగ్గించాలి. కానీ ఈ తగ్గించేటువంటి క్రమంలో ఎవరికి ఎవరు ప్రలోభపడుతున్నారు, పెడుతున్నారు కదా, ప్రలోభ పడుతున్నారు ప్రలోభాల్లో, ఇది అర్థం చేసుకోగలుగుతున్నారా? లేదు. నోటికొచ్చినట్టు మాట్లాడేస్తారు. కందుకూరులో సరే ఘటన జరిగింది, జరిగిన తర్వాత మీడియా వాళ్ళు తీసుకొచ్చారన్నారు, అది కులం కోసం మాత్రమే జరిగిందన్నారు. కానీ వాస్తవాలు వాళ్ళిద్దరు బయటకు వచ్చి చెప్పినటువంటి విషయం చాలా డిఫరెంట్గా ఉంది. సరే, అక్కడ పరిహారం ప్రభుత్వం తరఫు నుంచి ఏకంగా కొన్ని లక్షల రూపాయలు, అలాగే కొన్ని ఎకరాలు వాళ్ళకి పరిహారంగా ప్రభుత్వం ప్రకటించింది. ఇదంతా అయ్యింది, మంత్రులు వెళ్ళారు, ఎమ్మెల్యేలు వెళ్ళారు, అంతా చేశారు, అయిపోయింది. దాని మీద ఒక మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలు చాలామంది కోపం తెప్పించాయి. అక్కడి నుంచి తీసుకొచ్చి వేరే వాళ్ళకి అంటగట్టేశారు. వేరే వాళ్ళ దాంట్లో వాళ్ళకి ఇచ్చారా లేదా అనేది కనీసం ఫ్యాక్ట్ చెక్ కూడా చేసుకోకుండా కొంతమంది పెద్దలు అందరి అభిమానం పొందినటువంటి వాళ్ళే సర్వసాధారణంగా ఎలా అయిపోతుందంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మనసు మార్చుకోవడం అనేది. మరి ఎందుకు జరిగింది, దానికి కారణాలు ఏంటనేది ఒకసారి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. అయితే మొన్న ఇంకొక సంఘటన కూడా జరిగింది. ఒక మహిళ పురుగు మందు తాగింది. పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకుంటూ ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేసింది. సెల్ఫీ వీడియో రిలీజ్ చేసినటువంటి పాయింట్లో తను మాట్లాడినటువంటి మాటల్లో ఆ సెల్ఫీ వీడియోలో వచ్చినటువంటి ఒక చిన్నపాటి తడబాటులో తీసుకొచ్చి కుల చిచ్చు అని పెట్టేసింది ఒక పత్రిక. రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టేసింది. అన్ఫార్చునేట్లీ ఆ రెండు కులాలు ఏంటయ్యా అంటే, ఒకటేమో ముఖ్యమంత్రి సామాజిక వర్గం, రెండోది డిప్యూటీ సీఎం సామాజిక వర్గం. వీళ్ళిద్దరి మధ్యలో కూడా చనిపోయిందేమో డిప్యూటీ సామాజిక వర్గం మహిళ, చంపేసింది, చనిపోయేలా చేసింది ముఖ్యమంత్రి సామాజిక వర్గం మహిళ. దీన్ని హైలైట్ చేస్తూ ఇగో ఇదే జరిగింది అని అందులో లేనటువంటి దాన్ని జొప్పించి మరి ప్రజల్లోకి తీసుకొచ్చింది ఇంకొక సామాజిక వర్గానికి చెందినటువంటి వారి పేపర్. ఏమనాలి వీళ్ళని? ఏం చేస్తే ఈ కుల చిచ్చుకి కేంద్రంగా మారకుండా ఆంధ్రప్రదేశ్ అనేది ఉంటుంది? దీనికి సమాధానాలు ఎవరైనా చెప్పగలుగుతారా? ఒకసారి ఆ పత్రిక ప్రకటన ఏ విధంగా వచ్చింది అనేది మనం ఇక్కడ చూద్దాం. చావు ఏదైనా చిచ్చు పెట్టేద్దామని చెప్పి తర్వాత వాళ్ళు వచ్చారు, దాని మీద ఎక్స్ప్లెనేషన్ వచ్చింది. దానికి సంబంధించి ఈ టైటిల్ చదివి వినిపించాల్సిందే, ఎందులో వచ్చింది అనేది కూడా వినిపించాల్సిందే, ఎందుకంటే మాట్లాడడానికి సాధికారత ఉండాలి కాబట్టి. నా చావుకి కారణం టీడీపీ నేతలే. 29 అక్టోబర్ 2025 సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో వచ్చినటువంటిది. దాంట్లో ఉన్నటువంటిది హెడ్లైన్స్ వాళ్ళు రాసింది ఏంటంటే, కాల్మనీ ఆగడాలకు బలైన కాపు మహిళ, కాల్మనీ ఆగడాలకి కారణమైన కాపు మహిళ, టీడీపీ నేతల టార్చర్ తట్టుకోలేకపోతున్నా, 2 లక్షలు తీసుకుని 1,30,000 తిరిగి చెల్లించేశా, అయినా రోజు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు, చెల్లిస్తానన్నా వినిపించడం లేదు, వినడం లేదు, తీవ్రంగా వేధిస్తున్నారు. సెల్ఫీ వీడియో తీసుకుంటూ కాపు మహిళ బలవన్మరణం, ప్రధాన నిందితుడు టీడీపీ మండల కన్వీనర్, గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలో ఘటన. కాపు మహిళ ఈపూరి శేషమ్మ, పురుగు మందు తాగుతున్న ఈపూరి శేషమ్మ అని చెప్పి టైటిల్ కాపు మహిళ అని పెట్టారు. ఏ మహిళ కాదా? ఇబ్బందులు ఎదుర్కొంటే మహిళకు కులమే వస్తుందా? మహిళ కదా, ఆంధ్ర రాష్ట్ర మహిళ కాదా అక్కడ అనడానికి? దీనికి సంబంధించి ఇక దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు కనుక మనం పరిగణలోకి తీసుకుంటే, సో ఇక ఈ పత్రికలో ఉన్నటువంటి నిజానిజాలు ఏంటి అనేది మనం పరిశీలిస్తే, ఘటన జరిగిన దాంట్లో ఈపూరి శేషమ్మ 42 ఏళ్ల వయసు, అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పి అన్నారు. ఓకే, నా చావుకి కారణం టీడీపీ నేతలు కాల్మని ఆగడాలకు బలైన కాపు మహిళ అంటూ రాసి పడేశారు. ఇందులో ఈ మొత్తం జరిగినటువంటి దాంట్లో వీడియోలో పొరపాటున కమ్మ సామాజిక వర్గన టీడీపీ నేత పేరు చెప్పడంతో రెండు కులాల మధ్య చిచ్చు పెట్టేలా విష ప్రచారం మొదలుపెట్టారు. కందుకూరు ఘటన మాదిరిగానే ఈ ఘటన చిత్రీకరించే కుట్రకి తెరలేపారు. కోవిడ్కి ముందు అసలు విషయం జరిగింది. శేషమ్మ సమీప బంధువుల వద్ద 5 లక్షలు అప్పు తీసుకుంటే వడ్డీతో కలిపి 10 లక్షలు అయింది. బాకీ చెల్లించాలనే ఒత్తిడిని భరించలేక 10 రోజుల క్రితం పురుగు మందు తాగి ఆత్మహత్య చెందింది. సో సెల్ఫీ వీడియో తీసుకుంది. తన బంధువులు, తన చావుకి బంధువులైనటువంటి సీత, పద్మ, కుమారుడి వరసైన ఈపూరి రమేష్, మరో వ్యక్తి కర్లపూడి శ్రీను కారణం అని చెప్పి ఈ వీడియోలో చెప్పింది. బాకీలో కొంత చెల్లించినా ఇంటిపైకి వచ్చి తిడుతున్నారని వాపోయింది. తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నట్టుగా చెప్పింది. ఒక నిమిషం నిడివున్న వీడియోలో 22వ సెకండ్ వద్ద కర్లపూడి శ్రీనుకి బదులు పొరపాటున కల్లూరి శ్రీను అని పలికింది. వెంటనే కర్లపూడి శ్రీనును కూడా సరి చేసుకుంది. ఈ పొరపాటు ఆధారంగానే వైసీపీ నాయకులు విష ప్రచారం మొదలుపెట్టేశారు అనేది యాక్చువల్గా ఫైండింగ్లో బయటపడింది. అంటే ఇక్కడ ఒకళ్ళని టార్గెట్ చేయడం అని కాదండి, ఒకళ్ళని అనడం కాదండి. రాష్ట్రంలో ఏది జరిగినా మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారు? 4 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు మనకి, రైట్? 4 కోట్ల పైచిలకు ఓటర్లు ఉన్నారు. ఉన్నప్పుడు వీళ్ళందరూ ఓటు హక్కు వినియోగిస్తేనే ఒక ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. అంతే తప్ప పర్టికులర్గా ఒక కులం వాళ్ళు మాత్రమే ఓటు వేసి వాళ్ళే మొత్తం అంతా పాలించాలి అంటే అసలు ఏ కులానికి కూడా అధికారం అనేది రాదు. అంత మెజారిటీ ఎవరికీ లేదు, అసలు లేనే లేదు. ఏ ఒక్క కులం కూడా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఒక అభ్యర్థిని నిలబెట్టి, వాళ్ళ సామాజిక వర్గ అభ్యర్థిని నిలబెట్టి వాళ్ళ కులం వాళ్ళు మాత్రమే ఓటేస్తే ప్రభుత్వాలు ఏర్పడవు. ఇది ఎందుకు పట్టించుకోలేకపోతున్నారు? రాష్ట్రానికి మంచి జరగడం కోసం 10 మంది కలిశారు. కలిసిన వాళ్ళని కలిసికట్టుగా పని చేసుకునివ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈ కుల చిచ్చుకి కారణమవుతున్నటువంటిది అధికారం కోల్పోయిన వాళ్ళైతే ఆ ట్రాప్లో పడి జరుగుతున్నటువంటి మంచిని పట్టించుకోలేక జరుగుతున్నటువంటి ఈ విధ్వంసాన్ని ఏదైతే చేస్తున్నారో అధికారం కోల్పోయిన వాళ్ళు దాన్ని గుర్తించలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు పెద్దలు. నేను పేర్లు చెప్పను, ఎవరి పేర్లు కూడా చెప్పను నేను ఇక్కడ. కానీ ఏమైపోతుందంటే దీనివల్ల దేశం మొత్తం కూడా ఏం మాట్లాడుకుంటున్నారంటే కులం గురించే మాట్లాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి కులం చాలు, ఇంకేం అవసరం లేదు, ఎవరు ఎలా చచ్చిపోనివ్వండి మాకు అవసరం లేదు, మాకు కులం చాలు. కులాల మధ్య చిచ్చు పెట్టడానికే ఇక్కడ వైసీపీ ప్రయత్నిస్తోంది అనేది ఎంతమందికి అర్థమవుతోంది? సో దాని మీద ముందు పోరాడాలి కదా, దాన్ని కదా ముందు, తర్వాత ఇంట్లో ఉన్న గొడవలను చూసుకోవచ్చు కదా. ఏమన్నా ఉంటే వాళ్ళు క్రియేట్ చేసిన వాటి గురించి కాదు, స్వతహాగా ఏమైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఎవరో క్రియేట్ చేసిన దానికి, చేస్తూ ఉన్నదానికి పబ్బం గడుపుకోవడానికి చేస్తూ ఉంటే మిగతా వాళ్ళు ఎందుకు అనవసరంగా నోరు పారేసుకోవడాలు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరచుకోవడాలు?
ఇలాగే ఉంటే రాష్ట్రం అనేది బాగుపడదు ఎప్పటికీ. బాగుపరచాలి అని చెప్పి ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అవసరమైతే కావాలంటే వాళ్ళకి సహకరిద్దాం, బాధ్యతగా వాళ్ళకి సహకరిద్దాం. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు అధికారం కోసం అరువులు చాచేటువంటి వాళ్ళకి, తర్వాత చిచ్చు పెట్టేటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దు, వాళ్ళ ట్రాప్లో పడద్దు. చాలా బాధగా ఉంది మాట చెప్పడానికి కూడా. ఇంత అడ్వాన్స్ స్టేజ్లో మనం వెళ్తున్నాం, అయినా సరే ఇంకా మనకి ఈ కులం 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 అనే దాని మీదే అన్ని అబద్ధాలే. ఇద్దరు స్నేహితుల్ని విడగొట్టడం కోసం అని చెప్పి అన్ని అబద్ధాలే. ఇప్పటి నుంచి కాదు, ఆది నుంచి కూడా కొన్ని వీడియోలు ఉన్నాయంటే నేను ఎక్కువగా దీని మీద మాట్లాడదలుచుకోలేదండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితి మాట్లాడడానికి. ఎంత డీటెయిల్డ్గా వెళ్ళి మాట్లాడుకుంటే అసలు అంత అవసరమా అనేది కూడా అనిపిస్తుంది. ఆ పనికి మాలిన ప్రాధాన్యత ఇవ్వడం అంటాం చూసారా, అలాగే దీని మీద కూడా నా అభిప్రాయం. నాకు కుల గౌరవం ఉంది, నా గౌరవం నా వరకు మాత్రమే, నేను మాత్రమే గొప్ప, నేను లేకపోతే ఇంకెవడు లేడు అని నేను అనుకున్నాను అనుకోండి, ముందు నేననేవాడిని లేకుండా పోతాను. అది ఎందుకు మనం గుర్తించట్లేదు? ప్రతి ఒక్కళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒక్కసారి. తప్పు చేసేవాడు ఎక్కడైనా ఉంటాడు, ఎవరైనా ఉంటారు, ప్రతి చోట మంచి చెడు అనేది ఉంటుంది. మంచిని మాత్రం కలుపుకుని పోదాం, చెడుని పక్కన పెట్టేద్దాం, చెడుని పక్కన పెట్టేద్దాం. ఇది ఒక్కటే చెప్పగలిగింది. Thanks for watching Bird Media. For more updates, keep watching Bird Media.